పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు తల్లి శ్రీ సభ మూడవ పాస్కా ఆదివారాన్ని జరుపుకుంటూ ఉంది. మరి ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. పాస్కా కాలంలో మూడవ ఆదివారం మొదటి పఠనము అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 13వ వచనం నుండి 15వ వచనం వరకు, 17వ వచనం నుండి 19వ వచనం వరకు. రెండవ పఠనము యోహాను గారు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 1వ వచనం నుండి 5వ వచనం వరకు. సువిశేష పఠనము లూకా సువార్త 24వ అధ్యాయము 35వ వచనం నుండి 48వ వచనం వరకు. వీనికి అన్నిటికీ మీరే సాక్షులు. లూకా సువార్త 24వ అధ్యాయం 48వ వచనం. సోదరులారా, ప్రభువు తన శిష్యులతో ఏమంటున్నారో గమనించారా? వీనిని అన్నిటికీ మీరే సాక్షులు అంటూ ఉన్నారు. వీనిని అన్నిటికీ అంటే ఆ రోజుల్లో యెరూషలేములో ఏవేమి సంఘటనలు జరిగాయో వానికి అన్నిటికీ శిష్యులే సాక్షులట. ఏ ఏ సంఘటనలు జరిగాయో తెలుసు కదా. యూదుల ప్రధానార్చకులు, పెద్దలు యేసును దొంగచాటుగా బంధించారు. ఆయన మీద అబద్ధపు ఆరోపణలు మోపారు. అన్యాయపు తీర్పులు చెప్పి ఆయనను సిలువలో కొట్టి చంపారు. ఇవి అందరికీ తెలిసిందే. మరి అందరికీ తెలిసిన ఈ సంఘటనలకు శిష్యులు ప్రత్యేకంగా సాక్ష్యం చెప్పాల్సిన పనేముంది? అయితే ఎవరికీ తెలియని ఒక మహా అద్భుత సంఘటన జరిగింది. సిలువలో చంపబడిన క్రీస్తు మరణాన్ని జయించి పునరుత్థానుడై లేచాడు. ఇది లోకం ఏనాడు కని విని ఎరుగని ఆ మహా సంఘటనకు వాళ్ళు సాక్షులు. సోదరులారా, ప్రభువు శిలువ మరణం తరువాత మేడపై గదిలో దాక్కొని ప్రధాన అర్చకుల పెద్దల భయంతో బిక్కుబిక్కుమంటూ కూర్చున్న శిష్యుల మధ్యకు ఉత్థాన ప్రభు వచ్చారు. భయంతో గది తలుపులు మూసుకొని లోపల కూర్చున్న శిష్యుల మధ్య ప్రభు హఠాత్తుగా ప్రత్యక్షమై నిలబడిన ప్రభువును చూచి వాళ్ళు భయపడిపోయారు. ఆయనను చూచి భూతమని వణికిపోయారు. అయితే ప్రభు వాళ్ళతో మాట్లాడారు, నేను భూతాన్ని కాను, నేను నీ ప్రభువును, మృతులలో నుండి పునరుత్థానుడై లేచాను అని ప్రభు వాళ్ళకు చెప్పారు. ఇక సిలువలో మేకులతో కొట్టబడినప్పుడు గాయపడిన తన చేతులను కాళ్లను వాళ్ళకు చూపారు. అయినా వాళ్ళు నమ్మలేదు. అప్పుడు ప్రభు వాళ్ళ దగ్గర ఉన్న చేప ముక్కను తీసుకుని తిన్నారు. తాను సజీవుడనని రుజువు చేసుకుని వాళ్ళ విశ్వాసాన్ని బలపరిచారు. చివరిగా ప్రభు వాళ్లకు ఒక కార్యాన్ని అప్పగించారు. వాళ్ళు లోకంలో తనకు సాక్షులుగా ఉండాలని ఆదేశిస్తూ వీనికి అన్నిటికీ మీరే సాక్షులని చెప్పారు. శిష్యులను లోకంలోనికి పంపారు. సహోదరి సహోదరులారా, ఆ రోజు ప్రభువు శిష్యులను తన సాక్షులుగా లోకంలోనికి పంపినట్లే ఈరోజు మనల్ని పంపుతూ ఉన్నారు. అంటే క్రైస్తవ విశ్వాసి క్రీస్తుకు సాక్షి. ఇవాళ నువ్వు నేను పునరుత్థాన ప్రభునకు సాక్షులం, సజీవుడైన క్రీస్తుకు సాక్షులం. మృత్యువును జయించి లేచి సజీవుడై ఉన్న క్రీస్తును ఈ లోకానికి చాటవలసిన సాక్షులు. సోదరులారా, వీనికి అన్నిటికీ మీరే సాక్షులు అన్నది ప్రభు తన శిష్యులకు ఇచ్చిన ఆఖరి సందేశం, చివరి సందేశం. అంటే ప్రభు శిష్యులు జీవితం అంతా క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వడమే అని మనం గ్రహించాలి. కాబట్టి ఈరోజు క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వడం గురించి మనం మూడు విషయాలు పరిశీలించాలి. ఒకటి, సాక్ష్యం అంటే ఏంటి? రెండు, క్రీస్తు శిష్యులు దేనికి సాక్షులు కావాలి? మూడు, ఎటువంటి సాక్ష్యం చెల్లుతుంది? ఒక్కో అంశాన్ని ధ్యానం చేద్దాం. మొదటిది, సాక్ష్యం అంటే ఏంటి? ఒక యథార్థపు సత్యాన్ని నిరూపించేదే సాక్ష్యం. ఒక విషయాన్ని గురించి నిజ నిజాలు నిర్ధారించడం కోసం మనం వినియోగించే నిరూపణయే సాక్ష్యం. ఈ సాక్ష్యం ఒక వ్యక్తి ప్రత్యక్షంగా చెప్పే మాట కావచ్చు, లేదా ఒక సంభాషణ వినిపించడం కావచ్చు, అంటే ఆడియో వినిపించడం కావచ్చు, లేదా ఒక చిత్రాన్ని, ఒక దృశ్యాన్ని అంటే వీడియో చూపించడం కావచ్చు. సాక్షులు అంటే ఇవి, సాక్ష్యాలు అంటే ఇవి. ఈ సాక్ష్యాలు ఒక విషయం నిజమా అబద్ధమా అని నిర్ధారించడానికి ఉపయోగపడతాయి. క్రీస్తు కోసం విశ్వాసి ఇచ్చే సాక్ష్యం నిజ నిర్ధారణ చేసేదిగా ఉండాలి. అలాంటి క్రీస్తు కోసం సాక్ష్యమిచ్చే విశ్వాసి జీవితం యథార్థంగా ఉండాలి. అతని నడవడిక నీతివంతంగా ఉండాలి. మాటలు, క్రియలు దోషరహితంగా ఉండాలి. ఇక మనం ధ్యానించే రెండవ అంశం, శిష్యులు దేనికి సాక్షులుగా ఉండాలి అన్నది.
క్రీస్తు శిష్యులు ప్రాముఖ్యంగా 4 ప్రధాన సత్యాలను సాక్ష్యమివ్వాలి. 1, యేసు క్రీస్తు ఎవరు? 2, ఆయన ఎందుకు మరణించాడు? 3, సిలువలో మరణించిన యేసు ఏమయ్యారు? 4, యేసునామములో ఉన్న ఘనత ఏంటి? ఇక ఈ 4 సత్యాల గురించి విపులంగా తెలుసుకుందాం. మొదటిది, యేసుక్రీస్తు ఎవరు? యేసుక్రీస్తు పరలోకము నుండి దిగివచ్చిన దేవుని కుమారుడు, లోకరక్షకుడు. ఇది మొదటి సత్యం. యేసు ఎవరో ధర్మశాస్త్రంలోను, కీర్తనల గ్రంథంలోను, ప్రవక్తల ప్రవచనంలోను చక్కగా చెప్పబడింది. దానికి శిష్యులు సాక్షులు కావాలి. యేసుక్రీస్తే అభిషిక్తుడు, దేవుని చేత ఈ లోకానికి పంపబడినవాడు. ఆయన పాప విమోచకుడు, మెస్సయ్య. ఈ సత్యాన్ని వాళ్ళు చాటాలి. ఇక పెంతెకోస్తు పండుగ నాడు అపోస్తలుడైన పేతురు ప్రపంచ నలుమూలల నుండి వచ్చి యెరూషలేములో గుమికూడిన ప్రజలందరి ఎదుట దీనినే ప్రకటించాడు. ఆ రోజు అతడు ఏం చెప్పాడో చూడండి. మీరు సిలువపై చంపిన యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను. కనుక దీనిని ఇజ్రాయేలు జనులందరూ తప్పనిసరిగా తెలుసుకోవలెను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 36వ వచనం. యేసుక్రీస్తు దేవుడు పంపగా ఈ లోకానికి వచ్చి ఈ లోకాన్ని రక్షించిన మెస్సయ్య అని శిష్యులు లోకం ఎదుట సాక్ష్యం చెప్పాలి. మరి నువ్వు నేను ఈ సత్యాన్ని లోకంలో చాటుతున్నామా? ఆయనే లోక రక్షకుడు, నా రక్షకుడు అని ప్రకటిస్తున్నామా? ఆయన చేత రక్షింపబడిన వాళ్ళుగా పాపానికి దూరంగా ఉంటూ నీతిమంతులుగా జీవిస్తూ ఉన్నామా? మన జీవితాలను పరీక్షించుకోవాలి. రెండవది, యేసుక్రీస్తు ఎందుకు మరణించారు? యేసుక్రీస్తు లోకాన్ని పాపం నుండి విమోచించాడు. ఇది రెండవ సత్యం. క్రీస్తు శిలువ మరణ ఆవశ్యకతను శిష్యులు లోకానికి చాటాలి. రక్తం చిందక ఏ పాప క్షమాపణ లభించదు అని పరిశుద్ధ గ్రంథం స్పష్టం చేస్తూ ఉంది. హెబ్రీయులకు రాయబడిన లేఖ 9వ అధ్యాయం 22వ వచనం. అంటే రక్తం కార్చబడినప్పుడే నరుల పాప పరిహారం జరుగుతుంది అని అర్థం. ఇది కేవలం క్రైస్తవ బోధ మాత్రమే కాదు, అన్ని మతాలు దీన్ని చెప్పాయి. అందుకే అన్ని మతాల్లోనూ బలులు, యాగాలు జరిగాయి. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణమావశ్యం అని వేదాలలో చెప్పబడింది. అయితే గొర్రెల, మేకల, ఎద్దుల బలుల నరులను రక్షించలేకపోయాయి, మానవుల పాపాలను పరిహరింపలేకపోయాయి. ఎందుకంటే లోకల్ పాపములు పరిహారం అవ్వాలి అంటే పరమాత్ముని రక్త ప్రోక్షణ జరగాలి. లేఖనాలన్నీ క్రీస్తు శిలువ మరణం వైపే చూపాయి. అంటే క్రీస్తు శిలువ మరణం దేవుని సుదీర్ఘ ప్రణాళికలో భాగం అని, ఆ ప్రణాళిక నెరవేర్చడానికే కోసమే నజరేతు యేసు శిలువ బలియాగం అర్పించి తన నిష్కళంకమైన రక్తాన్ని కార్చాడని వాళ్ళు చాటాలి. లోక పాపములను యేసుక్రీస్తు శిలువ రూపంలో మోసాడు. మానవులు చేసిన పాపాల నేరం, ఆ నేరాలకు పడిన శిక్ష ఆయన భరించాడు. మనలను రక్షించడం కోసం ఆయన శిలువలో మరణించాడు. ఆయన రక్తం వలన మనం ఇప్పుడు దేవుని ఎదుట నీతిమంతులమైతిమి. రోమీయులకు రాయబడిన లేఖ 5వ అధ్యాయం 9వ వచనం. మనం పాపమునకు మరణించి నీతిగా జీవించినట్లుగా ఆయన మన పాపములను తనపై ఉంచుకొని శిలువ మ్రానిపై మోసెను. ఆయన పొందిన గాయములచే మీరు స్వస్థత నొందితిరి. పునీత పేతురు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 26వ వచనం. కాబట్టి మన రక్షణ కోసం క్రీస్తు శిలువ మరణం ఎంత అవసరమో శిష్యులు సాక్ష్యం చెప్పాలి. ఈ యొక్క వాక్యాన్ని రెండవ వీడియోలో విందాం. దయగల సర్వేశ్వరుడు మన యొక్క హృదయాలను తెరచి మన మనసులను ప్రభువుకి అంకితం చేస్తూ మనం చక్కగా వాక్యాన్ని శ్రద్ధతో విందుముగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.